కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను అనేది మనం చూస్తాం. కాలము పరిపూర్ణమైనప్పుడు ఎట్లా పరిపూర్ణమైంది? వేదాంత కళాశాలల్లో ఎలా పరిపూర్ణమైందో చెప్తారు. రోమీయులు రోడ్లు వేశారు, సువార్త ప్రకటనకి వీలైంది. ఆ రోజుల్లో ఇలా గ్రీకు భాష అంతరక ఇదైంది, బైబిల్ రాయడానికి ఇట్లాగా. ఇవి మనం ఎన్ని చెప్పుకున్నా ఎట్లాగ కాలం అది ఎలాగ పెర్ఫెక్ట్ టైము యేసుక్రీస్తు వారి లోకంలో రావడానికి మనకు తెలియదు, దేవునికి తెలుసు. ఇంతకాలం ఎందుకు తీసుకున్నాడు? మనం ఇంత దూరం వచ్చాం కనుక వెనక్కి చూడవచ్చు, కానీ ఆయన ఏం చేస్తున్నాడో ఎట్లా చేస్తాడో ఇవన్నీ మనకు తెలియదు. హవ్వమ్మకు తెలియదు, నోవాహుకు తెలీదు, అబ్రహాముకు తెలీదు. ఆయన కథ అలా తీసుకుని వెళ్తూ ఉన్నాడు, అల్లుతూ ఉన్నాడు, మానవాళి రక్షణార్థం ఎక్కడెక్కడికో తీసుకుని వెళ్తూ ఉన్నాడు. కాలము పరిపూర్ణమైనప్పుడు. సో ఇది మనకి జ్ఞాపకం చేసేది దేవుడు సార్వభౌముడు. పాపము చేత ఇబ్బంది పడి పాపం వలన మన కుటుంబాలు గాయపరచబడినప్పుడు, ఈ పాప పంకిలమైన ప్రపంచంలో మనము ఇది నేను చేయకూడదు, ఎలా ఉండకూడదు అనుకున్న అట్లాగే జీవించేటువంటి నిస్సహాయ పరిస్థితి, దోపిడీలు, దౌర్జన్యాలు, మనిషి హృదయంలో నుంచి వచ్చే ప్రతి తలంపు, హృదయంలోని ప్రతి ఆలోచన, ఊహ చెడ్డదిగా, ఇబ్బందికరంగా కుటుంబాల్ని, కొంపల్ని కాల్చేస్తూ ఉన్నప్పుడు మనకి చాలా ఇబ్బంది అవుతుంది, చాలా బాధేస్తుంది. మనము విక్టిమ్స్గా ఉన్నప్పుడు, మనము ఏంటి ఆ అవతల వారు చేసేటువంటి హింసకు లేకపోతే ఈ వైలెన్స్కి సంబంధించిన ఇష్యూస్కి మనము ఈ ఎండలో ఉన్నప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఏంటి ప్రభువా ఇది, నువ్వెందుకు కలుగు చేసుకోవట్లేదు ప్రభువా, ఎందుకు జోక్యం చేసుకోవట్లేదు ప్రభువా? దేవునికి ఒక ఆలోచన ఉంది.